చెప్పారు. పాప ఆయన ఉండవల్లి గారు అయితే రాజ్యాంగం చూసి చెప్తున్నా నేనని చెప్పాడు.
అవును.
పాప ఆయన చూసిన రాజ్యాంగం ఏందో ఇట్లా జరిగిపోయింది.
హ్మ్.
వాళ్ళ పార్టీనే చేసింది ఆయన.
అదే. అవును.
చివరికి ఆ పార్టీని వదిలి ఆయన కూర్చున్నాడు, కానీ రాష్ట్రం మాత్రం నడుముక్కలైపోయింది.
హ్మ్.
ప్రజలు మోసమే కదా చేసింది ఆ రోజున.
అదే. అవును.
అట్లాగే ఆ రోజున ఏం చెప్పారు, ఆ విడిపోతే రాష్ట్రం విడిపోతే తెలంగాణ సర్వనాశనం అయిపోద్ది, అక్కడ చీకట్లు వస్తాయి, అక్కడ నీళ్లు ఉండవు, తినటానికి తిండి ఉండదు, బీహార్ లాగా అయిపోతుంది అని చెప్పారు.
హ్మ్. పచ్చి మోసం అది. హ్మ్. హ్మ్.
మనోళ్ళేగా చెప్పింది. వీళ్ళే దొంగలయ్యారు కదా.
అవును.
ఇప్పుడు మిగులు బడ్జెట్ రాష్ట్రం అది, లోటు బడ్జెట్ రాష్ట్రం మంది.
అవును.
ఇవాళ దేశంలో అత్యధిక వ్యవసాయ ఉత్పత్తులు ఉన్న రాష్ట్రం అది, అడుగును పోతున్నది మనం ఏడో స్థానానికి ఎనిమిదో స్థానానికి.
హ్మ్. హ్మ్.
మరి ఇది కూడా మోసమే కదా.
అవును.
అంటే ప్రజల్ని పచ్చిదాకా చేస్తూనే ఉన్నారు ఆంధ్రాలో, మోసం చేస్తూనే ఉన్నారు, విడిపోయాక మోసం చేస్తానే ఉన్నారు, ఇవాళకి మోసం చేస్తానే ఉన్నారు.
అంతే. హ్మ్.
అమరావతి విషయంలోనూ అదే మోసం. అమరావతిలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో సింగపూర్ ఎట్లా అవుతుంది నువ్వు ఇరవై తొమ్మిది గ్రామాలతో, ప్లస్ అక్కడ ఇవాళకి కూడా నువ్వు సరిగ్గా కట్టడానికి సమస్య పడుతూనే ఉంటివి.
హ్మ్.
ముందు ఇంకేముంది, అందరు వచ్చేస్తున్నారు పరిగెడుతున్నారు అంటివి.
హ్మ్.
ఇప్పుడు మొత్తం విశాఖ వచ్చేస్తున్నారు విశాఖ వచ్చేస్తున్నారు అని చెప్తుంటివి.
హ్మ్.
విశాఖకి నువ్వు ఉంటే వచ్చేది ఎవడన్నా వస్తాడు అక్కడికి.
అవును.
చివరికి ఆయన పేరేంది, మన కేఏ పాల్ ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా వస్తారు అక్కడికి.
అవును.
ప్రాబ్లం ఏం లేదు విశాఖపట్నం, అది మనం తెచ్చేది ఏం కాదు.
హ్మ్. అవును.
ఆటోమేటిక్ ఇంకా మనం బేవర్స్గా డబ్బులకి ఫ్రీగా ఇచ్చి పడేస్తున్నాం, కాస్ట్లీ ఉన్నటువంటి భూమి అంతే తప్పించి అక్కడ మనం చేసేదేం లేదు.
అవును. హుహు. అవును. అవును.
అది ఆల్రెడీ ఇంతకుముందు.